సత్తుపల్లి పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సత్తుపల్లి పట్టణంలోని అర్బన్ పార్క్ ఫారెస్ట్ ఆఫీసులో సత్తుపల్లి అర్బన్ పార్కులో ఏర్పాటు చేసిన చైన్ లింక్ ఫెన్సింగ్ ను మరియు ఎకో ఫ్రెండ్లీ సఫారీ వెహికల్ ను ప్రారంభించారు. అనంతరం అటవీ శాఖ మీటింగ్ హాల్ మరియు పోడియంను ప్రారంభించారు. అటవీ శాఖ ఆధ్వర్యంలో జరిగిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించిన అనంతరం అటవీ శాఖ మీటింగ్ హాల్లో సత్తుపల్లి నియోజకవర్గంలోని అన్ని శాఖల ప్రభుత్వ అధికారులతో రివ్యూ మీటింగ్లో పాల్గొన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే మట్ట రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా collector Anudeep, CF Bhimanayak, IFS Siddhartha Vikram Singh, IFS Manjula, SFS Khammam CP sub collector Snehalatha మరియు అన్ని శాఖల ప్రభుత్వ అధికారులు, సత్తుపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పులిగుండాల ప్రాజెక్టు కూడా మీరు క్లియరెన్స్ ఇవ్వలేదు. కానీ ఆ లక్ష్మీపురం ఆ నాలుగోళ్ళకి తాగటానికి కూడా నీళ్లు ఉండేవి కావు. దానివల్ల నేనేం చేశానంటే మీకు వ్యతిరేకించి కెనాల్ తీసుకొచ్చా. ఓన్లీ చెక్ డ్యామ్ మాదిరిగా రాళ్ళు అడ్డం పెట్టి దాని తర్వాత క్లియరెన్స్ తెచ్చి ప్రాజెక్ట్ ఇచ్చా పులిగుండాల. ఓన్లీ 46 ల్యాక్స్ అది. దాంతో ఇప్పుడు మీకు ఎకో టూరిజం పెట్టుకొని దాన్ని బ్యూటిఫై చేస్తే ఆ 46 లక్షలు కాదు, మంచిగా సంపాదించుకోవచ్చు. ఫారెస్ట్ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. దానివల్ల ఇరిగేషన్ ఫెసిలిటీ వచ్చింది. ఎన్ఎస్పి పై భాగంలో వాళ్ళకి నీళ్లు వచ్చినాయి. వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయి లాస్ట్ 30 ఇయర్స్లో. కాబట్టి మానవీయ కోణం ఉంటుంది. అక్కడ మీకు పెద్ద అడవి బాగాలేదు, ఓన్లీ కెనాల్ భాగం మట్టుకే పోయింది. మీ జంతువులకి పులికి నీళ్లు కావాలి, ఎలుగుబంటికి నీళ్లు కావాలి, మీ పక్షులకి నీళ్లు కావాలిగా. మరి ప్రాజెక్టుని మీరు అప్పుడు అపోజ్ చేశారు, ఇప్పుడు అది మీకు వరప్రసాదం అయింది. అందుకని ఏది చేయకూడదో చేయకూడదు, ఏది చేస్తే భవిష్యత్తుకు లాభమో అది చేయాలి. కాబట్టి దయచేసి మీ గుండాల దారి అన్నారు భీమానాయక్ సార్, కొట్టించేశారు. కొట్టించి 60 కిలోమీటర్లు దారేశారు. ఎందుకంటే